ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దారం సుబ్బారావు సతీమణి నాగవేణిని నియమిస్తున్నట్లు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రకటించారు. వివరాల్లోకి వెళ్తే బుధవారం సాయంత్రం దర్శిలోని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నివాసంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల పార్టీల అధ్యక్షులు, ముఖ్య నేతలతో జరిగిన పార్టీ సమావేశంలో దారం నాగవేణి ఏకగ్రీవంగా మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు సహకారంతో నియమించినట్లు ప్రకటించారు. దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నాగవేణిని నాయకులందరూ ఆమోదించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మహిళలకు సముచిత స్థానం ఇవ్వాలన్న సంకల్పంతోనే కీలకమైన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని మహిళా నాయకురాలు నాగవేణిని నియమించడం జరిగినట్లు ఆమె తెలిపారు. నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకుల సంపూర్ణ సహకారంతో నాగవేణి నియామకం జరిగిందని ఆమె తెలిపారు. కాపు సామాజిక వర్గానికి చెందిన నాగవేణి నియామకం పార్టీ బలోపేతానికి దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. ఈ మేరకు పార్టీ నాయకుల అభిప్రాయాలను ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ కి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ద్వారా, మన జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ ద్వారా చైర్మన్ తో పాటు పార్టీలో కీలక నేతలను నెంబర్లుగా ప్రభుత్వానికి పంపడం జరుగుతుందని డాక్టర్ లక్ష్మి వివరించారు. ఈ సందర్భంగా దారం సుబ్బారావు, నాగవేణి దంపతులు మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి, నారపుశెట్టి పాపారావుకి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ కి, కడియాల రమేష్ గారికి, నారపుశెట్టి పిచ్చయ్యకి, నియోజకవర్గంలోని పార్టీ ముఖ్య నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అదే విధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. తమకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, ప్రభుత్వ పథకాల ద్వారా రైతులకు సేవ చేస్తామని వారు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, పిడతల నెమిలయ్య, కూరపాటి సీను, బొమ్మిరెడ్డి ఓబిల్రెడ్డి, యాదగిరి వాసు మరియు సీనియర్ నాయకులు శేఖర్ పంతులు, మాజీ ఎంపీపీ మందలపు వెంకటరామయ్య, కాట్రాజు నాగరాజు, మాజీ జెడ్పీటీసీ నాగరాజు, చెంచయ్య, రమణారెడ్డి మరియు పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏఎంసీ చైర్మన్ ఓసీ ఫీమేల్ కేటాయించడం మూలాన మండల పార్టీ ఐదు మండలాల పార్టీ అధ్యక్షుల సహకారంతో, అట్లాగే పాపారావు గారి నిర్ణయంతో మేమందరం దారం సుబ్బారావు గారి మిస్సెస్ దారం నాగవేణి గారిని ప్రపోజ్ చేస్తాం. దీనికి సహకరించిన ఐదు మండల పార్టీ అధ్యక్షులకి, అట్లాగే పెద్దలకి, మిగతా లీడర్స్ అందరికీ మా ధన్యవాదాలు.
అదే శాలువా వేస్తే ఆగురా.
హడావుడి కూడా చేస్తావు నువ్వు. ఎమ్మటే పంపిస్తారు కదా అక్కడ ఒంగోలుకి.